నల్గొండ, ప్రకాశం డిస్టిక్లో కృష్ణానది ఉన్నప్పటికీ ఆ డిస్టిక్లో నీటి కరువు ఎక్కువ, ఫ్లోరైడ్ కూడా అధికంగా ఉంటుంది. మన శరీరంలో డెబ్బై శాతం నీరే ఉంటుంది. ఒకరోజు బిలియన్ కంటే ఎక్కువ ఆరు లీటర్ల నీరే, అంటే ఒక్క రోజులో బిలియన్ కంటే ఎక్కువ జనాలు ఆరు లీటర్ల నీరుతోనే సరిపెట్టుకుంటున్నారు. రెండు అంగుళాల ఎత్తు ప్రవహించే నీరు వాహనాలను కొట్టుకుపోయేటట్టు చేస్తుంది. నీరు లీటర్లో మిల్లీ లీటర్లో కొలుస్తారు, లీటర్ ఫర్ మిల్లీ లీటర్. గ్యాలెన్లలో వాటర్ ట్యాంకులో నీరు గ్యాలెన్లలో ప్రమాణంగా తీసుకుంటారు. నీటి మట్టం రిజర్వాయర్లలో నీటి మట్టం అడుగుల ద్వారా నీటి మట్టం అడుగుల ద్వారా కొలుస్తారు. అట్లాగే ప్రాజెక్టులో విడిచే నీరు క్యూసెక్లలో కొలుస్తారు, క్యూబిక్ సెంటీమీటర్ ఫర్ సెకండ్. వాతావరణ శాస్త్రవేత్త రాడర్ ద్వారానే వర్షం లేదా మంచు కురియడాన్ని చెప్తారు. వాస వాతావరణ శాస్త్రవేత్తలు రాడర్ ద్వారానే రాండర్ ద్వారానే వర్షము మంచు కురిసే విధానాన్ని వాటి వార్తల్ని చెప్తారు. రాండర్ అంటే రేడియో డిటెక్షన్ ర్యాంగింగ్. దీని ఫుల్ ఫామ్, రాండర్ యొక్క ఫుల్ ఫామ్ అడిగాడు ఒకసారి, రేడియో డిటెక్షన్ ర్యాంగింగ్. సంవత్సరానికి నాలుగు మిలియన్ల మంది నీటి వ్యాధులతో మరణిస్తున్నారు. నీటి వ్యాధుల్లో నలభై మూడు శాతం డయేరియా వ్యాధులే. అంటే నల్ డయేరియా ద్వారానే నలభై మూడు శాతం నీటి వ్యాధులు వస్తున్నాయి. నీటి వ్యాధుల్లో డయేరియా వ్యాధులే ఎక్కువ. అనంతపురం, మహబూబ్ నగర్ జిల్లాలో తీవ్రమైన నీటి కరువు కరువు ఉంటుంది. తొంభై ఎనిమిది శాతం మరణాలు నీటి వల్లే వస్తున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా తొంభై ఎనిమిది శాతం మరణాలు నీటి వల్లనే వస్తున్నాయి. భూమి మీద నీటిలో ఒక్క శాతం మాత్రమే మంచినీరు ఉంది. ఒకరోజు యాభై లీటర్ల నీరు అవసరమవుతుంది మనిషికి. బ్యాటరీలో రసాయనాలు, కార్బన కడ్డీలు ఉంటాయి. థేల్స్ ఆఫ్ మిలీస్ స్థిర విద్యుత్ని కనుక్కున్నాడు. అతను గ్రీకు దేశస్థుడు. ఘటం యొక్క రెండు ధ్రువాలకి ఒకే తీగ ఉండకూడదు. స్ప్రింగ్ లాంటి ఫిలమెంట్ వెలిగే భాగాల్లో ఉంటుంది. బల్బుల్లో రెండు ధ్రువాలు కింద ఉంటాయి. టార్చి లైట్లో ఒక తీగ లోహపు దిమ్మకు, రెండవ తీగ మధ్య ఆధారానికి ఉంటుంది. ఇందులో తీగలే ధ్రువాలు. ఇక్కడ మనకు చెరువు అయితే మనకు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే వాటరు ఎట్లా వస్తుందంటే ఫస్ట్ చెరువు నుండి వడపో వడ వడపోత ద్వారా ఏ తర్వాత ఎరేషన్ చేస్తారు, తర్వాత క్లోరినేషన్ చేస్తారు, తర్వాత మన ట్యాంకులలోకి పంపిస్తారు, తర్వాత అందరి ఇళ్ళల్లోకి ట్యాప్ ద్వారా నల్లలు వస్తాయి.
వెలుగుతున్న అదే బల్బుకు కిందిగా ఉంటాయి ధృవాలు. అదే టార్చ్ లైట్లో మాత్రము ఈ తీగలే ధృవాలు.
ఒక రోజు గాలి వాన పడితే అప్పుడే చదువు కొట్టుకుపోతుంది.